నెయ్యిలో వేయించిన వెల్లుల్లి తినడం వల్ల బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలు. అవేంటియో తెలుసుకుందాం. నెయ్యిలో వేయించి తింటే జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. మలబద్ధకం, ఆమ్లత్వం నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. నిద్రలేమితో బాధపడే వారికి వెల్లుల్లి మేలు చేస్తుంది. వెల్లుల్లిని నెయ్యిలో వేయించి తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వెల్లుల్లి, నెయ్యి శరీరానికి ఇన్ఫెక్షన్ నుండి రక్షించడంలో సహాయపడతాయి. నెయ్యిలో వేయించి తింటే జలుబు, దగ్గు నుంచి ఉపశమనం లభిస్తుంది. వెల్లుల్లిని నెయ్యిలో వేయించి తినడం వల్ల కొలెస్ట్రాల్ అదుపులో ఉంటుంది. బరువును అదుపులో ఉంచుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. నెయ్యిలో వేయించిన వెల్లుల్లి మగవారి ఆరోగ్యానికి మంచిది. ప్రతిరోజు తినటం వల్ల టెస్టోస్టిరాన్ స్థాయిలు పెరుగుతాయని నిపుణులు చెబుతున్నారు.